Hi friends, R K news తెలంగాణకు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మీ రాజేజీ. తెలంగాణ ఇమేజ్ నేషనల్ డ్యామేజ్, పరువు తీసిన సీఎం, ఏకిపారేస్తున్న జాతీయ మీడియా. ఐదు వందల కోట్లను కూడా పెట్టలేం, ఎన్నికల బరిలోకి దిగాక వెనుకబడకుండా ఉండాలంటే పరిగెత్తాల్సిందే. ఈ క్రమంలోనే హామీలు ఇచ్చాం. ప్రభుత్వం తరపున కనీసం ఐదు వందల కోట్లను కూడా మౌలిక వసతులకు పెట్టుబడులను ఖర్చు చేయలేని పరిస్థితి ఇప్పుడు నెలకొన్నది. మొన్నటి వరకు తెలంగాణ రికార్డుల వార్తలు, ఇప్పుడు జాతీయ మీడియాలో సిన్ రివర్స్, అప్పులు, రైతు గోత, స్కాములు, వెలువెత్తున్న కంపెనీలు అంటూ కాంగ్రెస్ పాలనపై వార్తలు. సీఎం అప్పుల వ్యాఖ్యలతో బయట చులకన, పరపతి గాల్లో కలిసిందన్న పారిశ్రామికవేత్తలు. ఎక్కడికక్కడ సీఎం మాటల వల్ల తెలంగాణ డ్యామేజ్, పరువు పోతుందని నేషనల్ మీడియాలు అంటున్నాయి. ఎందుకంటే నేషనల్ మీడియాలలో ఎక్కడికక్కడ ఇదివరకు పరపతి పెరిగి తెలంగాణ అభివృద్ధిలో ఉందని ఎక్కడికక్కడ నేషనల్ మీడియాలో వస్తే, ఇప్పుడు ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చినాక డ్యామేజ్ అయ్యి ఎక్కడికక్కడ అప్పులు మరియు అప్పులు మరియు రైతు గోస, స్కాములు వీటి మీదనే నేషనల్ మీడియాలలో వార్తలు రావడం వలన తెలంగాణ డ్యామేజ్ అవుతుందని ఎక్కడికక్కడ ప్రతిపక్షాలు అంటున్నాయి. ఇది రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలనకు మెమరాండం అని తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఏ సభకు పోయినా అప్పులలో ఉంది, మేము అప్పులే కడుతున్నాం అని చెప్పడం ఎక్కడికక్కడ నేషనల్ మీడియాలో కూడా అదే రావడం జరుగుతుంది. మరియు రైతులకు నీళ్ళు అందక రైతుల గోస మరియు స్కాములు ఇవే తప్ప కాంగ్రెస్ చేసింది ఏం లేదు. కాంగ్రెస్ పాలనలో ఇంకా తెలంగాణ డ్యామేజ్ అవుతుందని నేషనల్ మీడియాలో రావడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పాలనకు మెమరాండం అని తెలియజేస్తున్నాం. మేము వాళ్ళ బట్టలిప్పి కొడతాం. తాగునీళ్లు లేవు, సాగునీళ్లు లేవు, రావు, పచ్చని పంటలు ఎండుతున్నాయి. మిషన్ భగీరథతో దూప తీర్చండి. కరెంటు కోతలతో ప్రజల అవస్థలు, రైస్ మిల్లర్లు కూడా నడుస్తలేవు. సభలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఏ ఏ కరువు, సర్కార్ తీరుపై బీఆర్ఎస్ ఆగ్రహం. భూగర్భ జలం అడుగంటి నీటి ఎద్దడి, మండలిలో మంత్రి పొన్నం వెల్లడి. తాగునీరు అందుతలేదు, సాగునీరు అందుతలేదు. దయచేసి మిషన్ భగీరథతోనన్నా తాగునీరు అందియాలని కాంగ్రెస్ గవర్నమెంట్ని అడుగుతున్నారు. అంటే ఇంత అధ్వాన పరిస్థితి, అంటే పంటలకు నీళ్ళు అందించే పరిస్థితిలో లేని కాంగ్రెస్ గవర్నమెంట్ తాగునీరు కూడా అందించని పరిస్థితిలో ఉన్నట్టు స్పష్టమవుతుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారే చెప్పడం జరుగుతుంది. అంటే ఇంత దారుణ పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ పాలన, అంటే గతంలో తాగునీరు సాగునీరు అందించారు, కానీ ఇప్పుడు సాగునీరు అందించుకున్న మంచిగా, కానీ తాగునీరు అందియండి అని మొరబెట్టుకుంటున్న రైతులు. ఇది కాంగ్రెస్ పాలనలో జరుగుతున్న రైతుల గోస అని తెలియజేస్తున్నా.
మరి ఓట్ల కోసం వస్తే రోడ్డు మీద నిలబెడదాం, నీళ్ల కోసం కొట్లాటకు అసెంబ్లీకి వస్తాం, సర్కారు నీళ్ళు ఇస్తామంటేనే పంటలేసినాం, కాంగ్రెస్ను నమ్మి నిండా మునిగినాం, ఎకరాలకు ఎకరాలు ఎండిపోయింది, అప్పుల పాలైనాం, ఏడుపే మిగిలింది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎదుట పెన్ పహాడ్ మండల రైతుల ఆక్రోశం. ఇప్పటికైనా నీళ్ళిస్తే ఉత్తమ్ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటామన్న జగదీష్ రెడ్డి. ఎక్కడికక్కడ ఎండిపోతున్న పంటలు, మరియు నల్గొండలో మిర్యాలగూడలో కూడా ఎండిపోతుంటే ఎక్కడికక్కడ ఆవేదన చెందిన రైతులు మేము అసెంబ్లీకి కూడా వస్తా, అసెంబ్లీలో కూడా మాట్లాడండి, మాకు నీళ్ళు ఇస్తానంటేనే వేల ఎకరాలు పంట నేసినాం, కాంగ్రెస్ గవర్నమెంట్ నీళ్ళు ఇస్తానంటే ఇప్పుడు నీళ్ళు ఇవ్వకపోతే పంటలు ఎండిపోతున్నాయి, మా బాధను ఎవరు అర్థం చేసుకుంటారు? ఇక్కడ స్థానిక మంత్రులు కూడా కాంగ్రెస్ మంత్రులు పట్టించుకోని పరిస్థితిలో ఉందని అక్కడ రైతులు ఆవేదన చెందుతున్నారు. దీని మీద మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు పోయి వారి బాధను అర్థం చేసుకొని నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడగడం జరిగింది. దయచేసి ఈ రైతులకు నీళ్ళు ఇవ్వండి, ఆ నీళ్ళు ఇస్తే మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటా రైతుల పక్షాన కొట్లాడుతున్నానని తెలియజేస్తున్నాడు. పాపం రైతులు కూడా మేము ఏడికంటే ఆడికి వస్తాం, నీళ్ళు ఇస్తానంటేనే పంటలు వేసినాం, ఈ కాంగ్రెస్ నమ్మి నిండా మునిగిపోయినామని అంటున్నారు. ఓట్ల కోసం అయితే బయ బయటనే ని నిల్చోబెడతామని అంటున్న రైతులు. ఇది కాంగ్రెస్ పాలనలో నల్గొండలో ఇద్దరు మంత్రులున్నా కూడా ఇదే పరిస్థితి అని తెలియజేస్తున్నా. కేసీఆర్ గుడి సూపర్, యాదగిరిగుట్ట ఆదాయాలపై ఉభయ సభలో ప్రశంసలు. కేసీఆర్ అభిలాషతో నిర్మాణం, మండలి చైర్మన్ గుత్తా అద్భుతంగా కట్టారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ కేసీఆర్ కృషిని మర్చిపోవడం బాధాకరం. ఎంఐఎం ఆలయాన్ని అభివృద్ధి చేసింది కేసీఆర్. మంత్రి సురేఖ గుట్టకు గొప్ప ప్రాచుర్యం. కాంగ్రెస్ సభ్యుడు శ్రీహరి ఆలయం నిర్మాణం వల్లే ఆదాయం. సిపిఐ కూనంనేని. కేసీఆర్ గతంలో యాదగిరిగుట్ట చిన్న దేవాలయాన్ని పెద్దగా అభివృద్ధి చెందించి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి దేవస్థానం ఉన్నట్టు యాదగిరిగుట్టను డెవలప్మెంట్ చేయడం జరిగింది. గతంలో కేసీఆర్ డెవలప్మెంట్ చేసిన యాదగిరిగుట్ట ఆదాయం కూడా పెద్ద స్థాయిలో రావడం జరుగుతుంది. బాగానే కట్టిల్లని నిన్న అసెంబ్లీలో కూడా ప్రతిపక్షాలు కూడా మెచ్చుకోవడం జరిగింది. మరి ఆ ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు కూడా రావడం మరియు వేరే దేశం నుండి కూడా రావడం, అంత కళాత్మకంగా అంత అభివృద్ధి చెందించి అంత మరమ్మతులతో కట్టిన కేసీఆర్ గారికి నిన్న అసెంబ్లీలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది.
కొత్త పింఛన్లు ఇప్పట్లో లేవు, పెంచేందుకు ఇక మూడేళ్ల సమయం ఉన్నది. కొత్త పింఛన్ దరఖాస్తుల వెబ్సైట్ పనిచేస్తలేదు. గత సర్కార్ ఇచ్చిన పింఛన్ ఇస్తేనే కొనసాగిస్తున్నాం, శాసనమండలిలో స్పష్టం చేసిన మంత్రి సీతక్క. ఎక్కడికక్కడ కొత్త పింఛన్లకు ఊసే లేదు. అంటే ఎలక్షన్ల ముందు వరంగల్ డిక్లరేషన్లో నాలుగు వేలు ఇస్తాం కేసీఆర్ని గద్దె దించితే అని చెప్పి ఇప్పుడు సంవత్సరన్నర కాలం పూర్తయినా కూడా మీరు పింఛన్ల మీద ఊసే లేదు. ఇప్పుడు నిన్న బడ్జెట్లో కూడా ఊసే లేదు. అంటే ఇంకా మూడేళ్ళు ఉందంటే అంటే ఇదంతా పదవులకు వచ్చేదందుకే చెప్పుకున్నాడు. పదవులకు వచ్చినాక ఇప్పటి వరకు కూడా పింఛన్ల మీద ఊసలేక ఇంకెప్పుడు ఇస్తారు? ఇంకా మూడేళ్ళు ఉందని మాట్లాడడం సీతక్క గారు ఇది ఎంతవరకు న్యాయం? అంటే మూడేళ్ళు అంటే మళ్ళీ ఎలక్షన్లకు పోయే ముందు మళ్ళీ ఎలక్షన్లు వస్తేనే చేస్తా అంటారు. అంటే ఇంత అధ్వానంగా మారిన పాలన విధానానికి మంత్రులే నిదర్శనం అని తెలియజేస్తున్నారు. సీతక్క గారు ఇంత అధ్వానంగా మాట్లాడడం ఇది న్యాయంగా? వరంగల్ డిక్లరేషన్లో మేము పదవుల ఖర్చులతో చేస్తానని సంవత్సరన్నర కాలమైనా కూడా పూర్తి చేయకుండా ఇంకెప్పుడు ఇంకా మూడేళ్ళు ఉన్నదంటే ఈ పింఛన్దారులు ఎదురు చూడాల్సిందేనా? గత ప్రభుత్వంలో రెండు వేలు చేసిండ్రు అంటే మీరు ఆ రెండు వేలే ఇచ్చి మేము ఇచ్చిన అని చెప్పుకున్నాడు, ఇది ఎంతవరకు న్యాయమని ప్రజల పక్షాన అడగడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పాలనకు మంత్రులే మాటలే ఆదర్శమని తెలియజేస్తున్నా. ప్లీజ్ RK news subscribe చేయండి, షేర్ చేయండి, watch this video, full video చూడండి దయచేసి. మీ రాజేజీ.